హాయ్ ఫ్రెండ్స్, Mani YouTube ఛానల్కి స్వాగతం. బాగున్నారా? మళ్ళీ మీ దగ్గరకు వచ్చేసాను నేను ఉసిరికాయ ఆవకాయ పచ్చడి పెట్టడానికి.
ఏ బస్సు ఎక్కొచ్చారు?
ఉసిరి ఆవకాయ అర కేజీ ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా దాన్ని శుభ్రం చేసుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడే ఎంత నూనె వేసుకొని శుభ్రం చేసుకున్న ఉసిరికాయల్ని ఆ నూనెలో వేసుకొని మూత పెట్టుకోవాలి. కాసేపు ఒక ఐదేసి నిమిషాలకు ఒకసారి మూత పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే ఉసిరికాయ మగ్గుతుంది, గోల్డెన్ కలర్లోకి వస్తుంది అన్నమాట. ఎప్పుడైనా సరే అలా మూత పెట్టుకొని తీసుకొని పెట్టుకుంటే కాయ బాగా మగ్గుతుంది. మామూలుగా డీప్ ఫ్రై చేస్తే కాయ మాడిపోతుంది, ఎప్పుడు అలా చేయకండి. అలా మూత పెట్టుకొని కాసేపు ఫైవ్ మినిట్స్కి ఫైవ్ మినిట్స్కి తీసుకొని చూడండి, కాయ ఎంత గోల్డెన్ కలర్లో వచ్చింది. పచ్చికాయ అలాగా ఉంటుంది, మగ్గినకాయ అలా ఉంటుంది. చూడండి, అలా ప్రెస్ చేయగానే కాయ విడిపోతుంది. అది అలా వచ్చే వరకు మనం మగ్గించుకోవాలి కాయని ఎప్పుడూను. చూసారా? ఇప్పుడు ఆ కాయలకి కప్పు కారం, కప్పు ఆవపొడి, అరకప్పు సాల్ట్, అర కేజీకి అర కేజీ ఉసిరికాయలకి ఇది మెజర్మెంట్స్. మీకు కావాలంటే కొంచెం కారం వేసుకోవచ్చును, నేనైతే ఇది వేస్తున్నాను. ఇవి కలిపి వేరుశనగ నూనె మాత్రం వేయండి, బాగుంటుంది. అవండి, కారం, ఆవపొడి, సాల్ట్ వేసాను. వేసి కలుపుకోవాలి. కలుపుకున్నాక వేరుశనగ నూనె మాత్రం వేయండి. ఎప్పుడు పచ్చి నూనె వేయాలి, కాగబెట్టిన నూనె వేయకండి. కాచి చల్లార్చిన నూనె కూడా వేసుకోవచ్చును, కానీ వేడి నూనె మాత్రం ఎప్పుడు వేయకండి. నేనైతే అగోండి గ్లాసు నూనె వేస్తున్నాను. గ్లాసు నూనె వేసుకొని కలుపుకొని చూసుకోండి, మళ్ళీ కాకపోతే వేసుకోవచ్చును. అవన్నీ ఇంకొంచెం వేసాను ఆయిల్. కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇది మామూలు మన మామిడి ఆవకాయలాగే త్రీ డేస్కి చూసుకోండి. త్రీ డేస్ అయ్యాక చూసుకొని అప్పుడు మళ్ళీ ఒకసారి కారం చాలా పోయినా సాల్ట్ చాలా పోయినా వేసుకోవచ్చును. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. త్రీ డేస్కి చూసుకుందాం, ఓకేనా?
అగోండి, అందులో నిమ్ముప్పు వేస్తున్నాను. నిమ్మకాయ పులుపైనా వేసుకోవచ్చును, చింతపండు గుజ్జైనా వేసుకోవచ్చును, నిమ్మ నిమ్ముప్పు అయినా వేసుకోవచ్చును. నేనైతే నిమ్ముప్పు వేస్తున్నాను. అగోండి, త్రీ డేస్కి ఆవకాయ ఇలా తయారయ్యింది. నోరూరించే ఉసిరి ఆవకాయ రెడీ. అన్నంలో, వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అగోండి, అర కేజీకి అలా అయ్యింది. చూసారా? అన్నంలో కలుపుకొని చూడండి, చాలా బాగుంటుంది. మెజర్మెంట్స్ మాత్రం అలాగే వేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్స్లోకి రండి, మాట్లాడుకుందాం. ఓకేనా? బాయ్.